అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ గురించి మనం మాట్లాడదాం. మనిషి తను చేసేటటువంటి పనిలో విజయం సాధించలేకపోవటానికి ప్రధానమైనటువంటి కారణం ఏకాగ్రత లేకపోవటం, ఆ పని మీద సరైనటువంటి శ్రద్ధ లేకపోవటం, విద్యార్థులైతే చదువు మీద సరైనటువంటి కాన్సన్ట్రేషన్ లేకపోవటం. దీనివల్లే మరి ఎవరైనా ఏదైనా పని చేయాలన్నా, చదువుకున్నది చక్కగా విజయం సాధించాలన్నా, సక్సెస్ అవ్వాలన్నా ఏకాగ్రత లోపమే ప్రధానమైనటువంటి కారణం. అయితే ఏకాగ్రత లేకపోవటానికి రకరకాలైనటువంటి కారణాలు. ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఆసక్తి లేకపోవటం, చేసేటటువంటి మీద ఇంట్రెస్ట్ లేకపోవటం అనేది ఒక ప్రధానమైనటువంటి కారణం. చదువుతున్నటువంటి చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవటం అనేది ఒక ప్రధానమైనటువంటి కారణం. ఆసక్తి లేనటువంటి పని చాలా ఇబ్బంది చేయటం. కానీ గొప్ప విషయం ఏంటంటే నచ్చినటువంటి పని ఎవరైనా చేస్తారు, ఎటువంటి వాళ్ళైనా చేస్తారు. దానికి పెద్ద మేధస్సు అవసరం లేదు, ఇంట్రెస్ట్ అవసరం లేదు. అది నచ్చింది కాబట్టి ఇంక దాన్ని చేసుకుంటూ వెళ్ళిపోతాం. కానీ నచ్చని పనిని కూడా బాధ్యతగా తీసుకొని, కఠినమైనటువంటి పనిని కూడా బాధ్యతగా తీసుకొని, అది ఉద్యోగ ధర్మంలో పని అయి ఉండొచ్చు, లేకపోతే నువ్వు చేస్తున్నటువంటి, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యంలో అడ్డంకులు వచ్చినప్పుడు అయ్యి ఉండొచ్చు. ఏదైనా సరే మనకి నచ్చనటువంటి పనిని బాధ్యత తీసుకొని ఎవరైతే పూర్తి చేయగలుగుతారో, కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టగలుగుతారో వాళ్ళు మాత్రమే విజయం సాధించగలుగుతారు. కానీ ఇక్కడ ఉద్యోగ ధర్మంలో కానీ చదువులో కానీ చాలా అవసరం. ఉద్యోగం మన కుటుంబ పోషణ కోసం తీసుకున్నటువంటి ఒక మార్గం అనుకోండి. మనకి నచ్చినా నచ్చకపోయినా ఎంత కష్టమైనా దాని మీద ఏకాగ్రత అనేది పెంచుకొని చేయాలి. అంటే మనస్సుని దాని మీద లగ్నం చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడు మాత్రమే ఆ పనిని మనం విజయవంతంగా పూర్తి చేయగలుగుతాం. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే చేస్తున్నటువంటి పనిని ఇంట్రెస్ట్ పెట్టుకోండి, పెంచుకోండి, ప్రేమించండి, పనిని ప్రేమించండి, చదువుని ప్రేమించండి. అది ఒక లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్య సాధన కోసం మనం పూర్తిగా ప్రయత్నం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. తర్వాత మనం చేస్తున్నటువంటి పని యొక్క ఇంపార్టెన్స్ కూడా మనకు తెలియాలి. స్టూడెంట్స్, చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, చదువు అనేది మన భవిష్యత్తుకు ఉపయోగపడేటువంటిది అనేటువంటి విషయాన్ని గ్రహించగలగాలి. ఆ చదువు లేకపోతే మన జీవితం అంధకారం అయిపోతుంది అనేటువంటి ఆలోచనతో ఉండాలి. అంటే మన లైఫ్ కంటూ ఒక పర్పస్ ఉండాలి. ఆ పర్పస్ చదువు అయినప్పుడు మనం సమాజంలో నిలబడాలన్నా, ఆర్థికంగా నిలబడాలన్నా ఖచ్చితంగా ఆ చదువు చాలా అవసరం అనేటువంటి విషయాన్ని విద్యార్థి దశలో గ్రహించకపోవటం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అందుకని ఏకాగ్రత లోపిస్తుంది, కాన్సన్ట్రేషన్ లోపిస్తుంది.
మరొక అంశం ఏంటంటే ఒకేసారి రకరకాల పనులు చేసేటటువంటి ప్రయత్నం చేయటం. అటువంటప్పుడు దేని మీద కూడా కాన్సన్ట్రేషన్ ఉండదు. అందుకని రెండు పడవల మీద కాళ్ళు వేస్తే లక్ష్యం చేరుకోవడం చాలా కష్టం, అవసరమైతే మునిగిపోతాం కూడా. అందుకని మనం ఏకాగ్రత అనేది పెంచుకోవాలని అంటే దేన్నైతే మనం లక్ష్యంగా ఏర్పాటు చేసుకున్నామో ఆ లక్ష్యం మీద మనం దృష్టి పెట్టాలి. మరొకటి, మల్టిపుల్ టాస్క్స్ ఉన్నప్పుడు పని చేస్తున్నప్పుడు మాత్రం పూర్తిగా ఏ పని అయితే చేస్తున్నామో దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టగలిగినప్పుడు ఖచ్చితంగా మనం ఆ పని పూర్తి చేయగలుగుతాం. ఇదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక స్టూడెంట్స్ విషయానికి వస్తే ప్రస్తుత సమాజంలో సోషల్ మీడియా యొక్క ప్రభావం, ఇంటర్నెట్ యొక్క ప్రభావం విపరీతమైనటువంటి ప్రభావాన్ని వాళ్ళ యొక్క చదువుల మీద చూపిస్తూ ఉంది. అది అవసరమా అవసరం కాదా అని కాకుండా ప్రతి స్టూడెంట్ దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్స్, ఐఫోన్స్ ఇవన్నీ ఉండటం, దానిలో అనవసరమైనటువంటి విషయాల మీద మనం దృష్టి పెట్టడం వల్ల ఏకాగ్రత అనేది పోతుంది. ఇది మనం వాటిని అవాయిడ్ చేసేటటువంటి పని చేయాలి. ఏది అవసరం ఏది అవసరం కాదనేటువంటి విషయాన్ని గుర్తించగలిగి సాధ్యమైనంత వరకు ఏదైతే ఈ ఎంటర్టైన్మెంట్కి సంబంధించినటువంటి స్క్రీన్స్ ఉన్నాయో, అది మూవీస్ అవ్వచ్చు లేదా మనం వాడుతున్నటువంటి ఫోన్స్ అవ్వచ్చు, వీటి మీద మనం ఖచ్చితంగా వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయాలి. ఎంటర్టైన్మెంట్ అవసరమే, ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే మనం దాన్ని ఉపయోగించాలి, ఎంటర్టైన్మెంట్గా తీసుకోవాలి తప్పించి అదే పనిగా తీసుకుంటే, అదే పనిగా స్క్రీన్స్ వాడుతూ ఉంటే అది వ్యసనం అవుతుంది, అది ఎంటర్టైన్మెంట్ అవ్వదు, ఆరోగ్యం పాడవుతుంది, మన యొక్క ఏకాగ్రత కూడా పాడయ్యేటటువంటి పరిస్థితి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అలాగే మన యొక్క స్నేహితులతో ఉన్నటువంటి విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాలి. చక్కగా నువ్వు కూర్చొని చదువుకుంటున్నప్పుడు ఎవరైనా వచ్చి నేను డిస్టర్బ్ చేసి బయటకు రమ్మనంటే వెళ్ళిపోతూ ఉంటే మన ఏకాగ్రత దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు చదువుకుంటున్నావు అంటే నీ స్టూడెంట్, నీ ఫ్రెండ్ అంటే వాడు కూడా చదువుకోవాలి ఆ సమయంలో. అలా చదువుకుంటేనే ఆ స్నేహితుడు కరెక్ట్. కానీ నువ్వు చక్కగా చదువుకునేటువంటి సమయంలో వాడు వచ్చి నేను డిస్టర్బ్ చేస్తున్నాడు అని అంటే నీ ఏకాగ్రత దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ విషయాలన్నింటినీ మీరు గమనించాలి. అయితే ఏకాగ్రతని సాధించాలంటే ఏం చేయాలి? ఇందా మనం చెప్పుకున్నట్టుగానే ఆసక్తి పెంచుకోవాలి చేస్తున్నటువంటి పని మీద. ఇంట్రెస్ట్ ఎప్పుడైతే పని మీద పెంచుకున్నామో, అది ఒక లక్ష్యం కింద పెట్టుకున్నామో, అది ఒక పట్టుదలగా మనం తీసుకున్నామో ఖచ్చితంగా ఏకాగ్రత పెరుగుతుంది. మరొకటి, ఏకాగ్రత పెరగాలని అంటే ఎంత సమయం అయితే మనం నిద్రపోవాలో అంత సమయం నిద్రపోవాలి. 6 నుంచి 8 గంటలు మన యొక్క పరిస్థితిని బట్టి నిద్రపోతే ఖచ్చితంగా ఏకాగ్రత పెరుగుతుంది. కొన్ని వ్యాయామాలు చేయటం, అలాగే ప్రాణాయామాలు లాంటివి చేయటం, ధ్యానం చేయటం, ఇటువంటివి మన ఏకాగ్రతను పెంచేటటువంటి సాధనాలు. మరొక ఇంపార్టెంట్ సాధనం ఏంటంటే ప్రశాంతంగా ఉండటం, కామ్గా ఉండటం.
ప్రశాంతత ఎప్పుడైతే మనిషికి ఉందో ఖచ్చితంగా ఏకాగ్రత పెరుగుతుంది, చేస్తున్నటువంటి పని మీద దృష్టి మరలుతుంది. అంతేగాని మనం ఒక పని చేస్తూ ఉంటే వేరే దానికి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రశాంతంగా ఉండడానికి ఆలోచన చేయండి. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం, లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకోవడం కాకుండా చేస్తున్నటువంటి పనిని మనస్సు పెట్టి చేయండి. మాట ఇచ్చామంటే మాటకి కట్టుబడి ఉండండి. అట్ the same time oh time table frame చేసుకుంటే సమయాన్ని ఖచ్చితంగా ఆ టైం టేబుల్ ఫుల్ఫిల్ చేయాలనేటువంటిది ఉండాలి. నీ మీద నీకే చెక్ ఉండాలి. ఇదేంటి ఈ పని పెట్టుకున్నాను, ఇది చేయలేకపోతున్నానేంటి, నేను సరిగా లేనేమో అనేటువంటి ఆలోచన నీకు ఉండాలి. కాబట్టి పని మీద ధ్యాస, సమయాన్ని పాటించడం, ప్రశాంతంగా ఉండటం, తగినంత నిద్ర తీసుకోవటం, చిన్న చిన్న వ్యాయామాలు చేయటం, మానసికమైనటువంటి వ్యాయామాలు, శారీరకమైనటువంటి వ్యాయామాలు చేయటం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. చెడు అలవాట్లు, చెడు వ్యసనాల వైపు వెళ్తే ఏకాగ్రత దెబ్బతింటుంది. దీంతో పాటుగా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని అంటే చక్కటి ఆరోగ్యవంతమైనటువంటి మన ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి ఆహారాన్ని తీసుకోవాలి తప్పించి ప్రస్తుతం ఈ జంక్ ఫుడ్స్ తినటం, విపరీతంగా బిర్యానీలకు అలవాటు పడిపోవటం, దానివల్ల ఆరోగ్య సమస్యలు రావటం, కడుపులో గడబిడి చేయటం, ఇబ్బంది రావటం, వీటి వల్ల కూడా మన ఏకాగ్రత దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కాన్సన్ట్రేషన్ అనేది ఏ పని చేసినా, అది ఎంత చిన్న పనైనా ఎంత పెద్ద పనైనా, కాన్సన్ట్రేషన్ లేకపోతే ఏ పని కూడా విజయవంతం కాదు, ఏది కూడా మనం విజయం సాధించలేము. కాబట్టి ఈ విషయాలను మనం గమనించి కాన్సన్ట్రేషన్తో మనం ఏ పనైనా చేస్తే విజయం సాధిస్తాం అనేటువంటిది మీరు ఆలోచన చేసుకొని, దీనికి కావాల్సింది ప్రశాంతమైనటువంటి జీవితం, చక్కటి క్రమశిక్షణ కలిగినటువంటి ప్రణాళికబద్ధమైనటువంటి ప్రయాణం, అలాగే ఎక్స్పీరియన్స్, మనం చేసేటటువంటి పని మీద ఎక్కువ మనం రిపీటెడ్గా దాన్ని ప్రాక్టీస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏకాగ్రత పెరగాలి అని అంటే మనని కొంచెం ఇబ్బంది పెట్టినా అది స్టార్టింగ్లో దాని మీద మనకి కొన్ని సందర్భాలు కొన్ని సబ్జెక్ట్స్ అర్థం కావు, చాలా టఫ్గా అనిపిస్తూ ఉంటాయి, డ్రై సబ్జెక్ట్ కింద కనిపిస్తూ ఉంటుంది. దాని మీద ఎక్కువ మనం ఫోకస్ పెట్టి దాన్ని ఎక్కువ మనం ప్రాక్టీస్ కనుక చేస్తే ఖచ్చితంగా మనం ఏకాగ్రత అనేది దాని మీద తెచ్చుకోగలుగుతాం. మెయిన్ ప్రధానమైనది చేస్తున్న పనిని ప్రేమించండి, దాని మీద ఆసక్తి పెంచుకోండి, కొత్త విషయం నేర్చుకుంటున్నాను అనేటువంటి ఆలోచనలో ఉండండి. ఎందుకంటే అలవాటైనటువంటి దానికి పెద్దగా కాన్సన్ట్రేషన్ అవసరం లేదు, వెళ్ళిపోతుంటుంది. ఏదైతే కొత్తగా నేర్చుకునేటువంటి పని ఉందో దాని మీద మన కాన్సన్ట్రేషన్ చాలా ఇంపార్టెంట్. అక్కడే మనం కొంచెం సమయాన్ని వెచ్చించుకోవాలి, ప్రశాంతంగా కూర్చోగలగాలి, కొంచెం అవసరమైతే రిలాక్స్ అయ్యి కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ దాని మీద వదిలేకుండా మళ్ళీ దాని మీద మనకు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ కుదురుతుంది. నువ్వు ఏదనుకుంటే అది చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ సమాజంలో ఫెయిల్యూర్కి ప్రధాన కారణం కాన్సన్ట్రేషన్ లేకపోవటమే, ఆసక్తి లేకపోవటమే. కాబట్టి కాన్సన్ట్రేషన్కి ప్రాక్టీస్ చేయండి. కష్టమైన పనినే సాధించాలనేటువంటి కసితో ప్రయత్నం చేయండి. ఇష్టమైన పని ఎలాగైనా జరుగుతుంది, ఇది కష్టం కాబట్టి దీని నుంచి నేను ఏదో నేర్చుకుంటాను కాబట్టి ఆ ప్రయత్నం మీరు చేస్తే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు, విజయం సాధించగలుగుతారని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.